సార్ నమస్తే సార్.
నమస్తే.
చిన్న చిన్న పిల్లలకి షుగర్ వస్తుంది సార్, ఏంటంటారు?
ఏంటంటే తినే తిండ్లు అట్టాటివి. ప్రతి మనిషి పని చేయకూడదు, సుఖంగా ఉండాలి. మరి అంతా కల్తీ ఆహారం. మరి షుగర్లు రాక, బీపీలు రాక, క్యాన్సర్లు రాక ఏమొస్తాయి? దేశంలో బీపీలు షుగర్లతో పాటు పోటీ పడి వస్తున్నాయి క్యాన్సర్ జబ్బులు కూడా. దానికి కారణం ఏంటంటే మనం తినే ఆహారం అని డాక్టర్లు చెప్తున్నారు. కాబట్టి అవన్నీ మనం ప్రజలే తెలుసుకోవాలి, ఎవరికి వాళ్ళు. మరి అన్నీ తెలుసు, అన్నీ తెలిసి అజ్ఞానంలో పడినట్టు, మరి అన్నీ తెలిసిన కుందేలట ముత్రాసని వాళ్ళలో పడిందని ఒక సామెత. ప్రజలకి ఇవాళ ఆరోగ్యాన్ని గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. అందరూ యూట్యూబ్లో చూస్తున్నారు, ప్రతి అవయవాల గురించి తెలుసుకుంటున్నారు. మరి కొంతమంది అన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు. మనం తినే తినడమే అని వాళ్ళ దారి వాళ్ళదే. మళ్ళీ మళ్ళీ మనం చెప్పిన దాన్ని అవగాహన చేసుకొని మంచిగా గ్రహించి ఒకవేళ ఏదైనా చెడు ఉంటే వదిలేద్దామని లేదు. ప్రతి ఒక్కరికి షుగరు, బీపీలు, మరి డయాలసిస్ కేసులు ఎక్కువైపోతున్నాయి. మరి ప్రతి ప్రైమరీ హెల్త్ సెంటర్లో, ప్రతి హాస్పిటల్లో, మండల కేంద్రాల్లో డయాలసిస్ చేస్తున్నారు ప్రతి మండల కేంద్రాల్లో. మరి ఎందుకు చేస్తున్నారంటే తాగుడు ఎక్కువయ్యి 30 ఏళ్ళు 40 ఏళ్ళ లోపు 50 లోపు వాళ్ళకే డయాలసిస్ అంతా. వాళ్ళ కళ్ళు పోయిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. మరి ఆ విధంగా ఆహార లోపమే. నాకు తెలిసి డయాలసిస్కి వచ్చిన వాళ్ళు మొత్తం తాగుబోతులు, బీడీలు సిగరెట్లు కంట్రోల్ లేకుండా తాగడం వాళ్ళే. నాకు తెలిసి కూడా 10-15 మంది ఉన్నారు డయాలసిస్ చేయించుకునే వాళ్ళు. మరి అందరూ కూడా ఈ ఆహార నియమాలు పాటించిన వాళ్ళే. చెప్తే బీడీలు తాగద్దయ్యా, సిగరెట్లు తాగద్దయ్యా అంటే, తాగిన వాళ్ళు చచ్చిపోతున్నారు, తాగిన వాళ్ళు చచ్చిపోతున్నారు, తాగకుండా నువ్వేం ఎత్తుకుపోతున్నావు అని మనకే రెటమతంగా మాట్లాడతారు. వాళ్ళకి ఏం చెప్తాం మనం? కాబట్టి గవర్నమెంట్ కూడా ప్రజల్ని తాగుబోతులు కాకుండా చేద్దాం, మరి ప్రజలకి ఏమైనా ఆరోగ్యం నేర్పుదాం అనేది లేదు. అవి కూడా ప్రభుత్వం సారాయి దుకాణాలు పెట్టి మరి తాగమంటుంది. మరి తాగమని నిన్న మొన్న పేపర్కి వచ్చింది, మన ఆరోగ్య శాఖ మంత్రి ప్రతి మండలానికి ఇంకొక డయాలసిస్ మేము యంత్రం ఇస్తున్నాము అని. అంటే దాని అర్థం డయాలసిస్ చేయించుకునే వాళ్ళు దేశం మీద ఎక్కువ అవుతున్నారు అని. మరి ఆయన అయ్యా ఇట్లా ఎక్కువ అవుతున్నారు, ఆరోగ్య సూత్రాలు పాటించండి, డయాలసిస్ రాకుండా చూసుకోండి, ఆ స్టేజ్కి రాకుండా మీ కిడ్నీలు కాపాడుకోండి అది చెప్పేది పోయి మేము ఇంకొక యంత్రం ఇస్తాము అని అంటున్నారంటే నాకు నవ్వాలనో ఏడవాలనో అర్థం కావట్లే. అంటే ఇంకా డయాలసిస్ చేసుకునే వాళ్ళు ఎక్కువైతే ఇంకొక మిషన్ కూడా ఇస్తారా? 3 3 4 4 ఇచ్చుకుంటూ పోతారా? అంతేగాని ఆ వ్యాధిని కంట్రోల్ చేయాలని మరి చెప్పరా?
అసలు ఈ ప్రభుత్వ సారాయి దుకాణాలు తీసేంతవరకు ఈ దేశం బాగుపడదయ్యా. అది వాస్తవం. ప్రజలు ఆరోగ్యంగా ఉండలేరు. సారాయి కంట్రోల్ చేస్తే బెల్ట్ షాపులు తీసేసి మొత్తం ఎక్కడ లైసెన్స్డ్ షాప్ అనేది ఉండకూడదు. అప్పుడు తప్ప ప్రజలు ఆరోగ్యంగా క్యాన్సర్లు, బీపీలు, షుగర్లు లేకుండా బతకరు. అది ఉంటే మాత్రం అయితే మీకు తెలీదా మీ ఆరోగ్యాన్ని కాపాడుకునేది, మీరు తాగకుండా ఉండొచ్చుగా అని ఒక వాదం. మరి అలవాటు చేసి తాగకుండా ఉండొచ్చు కదా అని, ఆ అలవాటు లేకనే ఉండాలి. బజార్లో 1000 రూపాయలు కట్ట పారేసి మరి దొంగోడు ఎందుకు తీసుకోవాలో, దొంగతనం చేసే బుద్ధి ఉండొచ్చా అంటే నీవు ఈదులో ఎందుకు పారేసుకున్నావు, పారేసుకుంటే తీసుకుపోయేవాడు ఉంటాడు. కాబట్టి దొంగకి అవకాశం కల్పించకూడదు అన్నట్టుగానే తాగే అవకాశం కల్పించకూడదు ప్రజలకి. ప్రభుత్వం బాధ్యత అని నాకు అనిపిస్తుంది. మరి ప్రభుత్వం ఆ దశ ఎప్పుడు ఇక రావు, ప్రభుత్వాలు రావు. ప్రభుత్వ సారాయిలు బంద్ చేసి ప్రజలను తాగద్దని చెప్పే స్థితికి రావు. అవి ఇంకా విచ్చలవిడి చేసి ఆ ఆదాయంతో పరిపాలన సాగిద్దామని చూస్తున్నారే తప్ప అది కంట్రోల్ చేసి మరి ప్రజలను కాపాడదామనే ఆలోచన ప్రభుత్వాలకు లేదు. మరి ఈ పోకడ పోకడ ఎటు పోయిద్దో, ఏమైద్దో, ప్రజలు ఏమైపోతారో. ఎవడైతే వాడు ఆరోగ్య నియమాలు పాటించి మరి తాగుడు గీగుడు మానేసి ఎవడుంటాడో వాడు కష్టపడి పని చేయాలా, వ్యాయామం చేయాలా, మరి వాకింగ్ చేయాలా. 10% కూడా వాకింగ్ చేయట్లేదు జనాల్లో. మరి ఇక ఆరోగ్యంగా ఉండమంటే ఎట్టుంటారు? కాబట్టి ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని ప్రజలు మరి ఆరోగ్య నియమాలు పాటించి, ఎంత ఆరోగ్య నియమాలు పాటించినా కూరగాయలు మందులు కొట్టకుండా దొరకట్లేదు. ఏం చేస్తారు, తినక తప్పదు ప్రజలు. క్యాన్సర్లు రాక తప్పదు, తెలిసిన పాడే ఇది. దీని గురించి ఇంకా మరి ఏం ఆలోచన చేయాలో మరి పెద్ద పెద్ద మేధావులు ఆలోచన చేయాలి. ఆర్గానిక్ పంటలు పండియడం, ఆర్గానిక్ సప్లై చేయడం, ప్రజల్లోనూ చైతన్యం రావాలా, ప్రభుత్వంలోనూ చైతన్యం రావాలా. అప్పుడు కానీ ఇది తోడ్పడదు, దారికి రాదు. ఇది అబ్బాయి ఆరోగ్యాన్ని గురించి మనకు తెలిసిన నాలుగు మాటలు విని అందరూ ఇందులో మంచో చెడ్డో గ్రహిస్తారని మనం కోరుకుందాం. రైట్.